బోధన్లో పట్టణంలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు. కృష్ణాష్టమి పండుగ సందర్భంగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల కొత్త బస్టాండ్ సమీపంలోని ఇస్కాన్ టెంపుల్లో కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా వైభవంగా జరుపుకున్నారు. ఉదయం నుండి పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అశోక ఆత్మ నిత్యాయి దాస్, రత్నామయి రాధికాదేవి దాసి, కేశవ కరుణానిధి దాస్, యాదాపతి గోవింద దాస్లతో పాటు నరసింహులు, గంగాస్వామి భక్తులు పాల్గొన్నారు.
హరే కృష్ణ అండి. బోధన్ పట్టణ ప్రజలందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలు, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మనందరికీ చాలా బాగా తెలుసండి, శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రతి ఊరులో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి దేశంలో కదండి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఎంతో అట్టహాసంగా జరుగుతూ ఉంటాయి. మరి ఈ రోజు మన ఇస్కాన్ బోధన్లో కూడా ఉదయం 4:30 నుంచి కూడా ఎన్నో ఎన్నో రకాలుగా ఎన్నో సేవలు జరుగుతున్నాయండి భగవంతుడికి. మంగళారతితో మొదలుపెట్టి మరి దాని తర్వాత దర్శనారతులు, ఎన్నో రకాల ఆరతులు, నైవేద్య సేవలు, మహాశంఖాభిషేకాలు, ఎన్నో రకాల నైవేద్యాలు కూడా భగవంతుడికి అర్పించబడ్డాయి. మరి ఉదయం నుంచి కూడా భక్తులతో ఇస్కాన్ బోధన్ కిటకిటలాడుతూ ఉందండి. మరి మీరందరూ కూడా దయచేసి బోధన్ భక్త ప్రజలందరూ కూడా వచ్చి భగవంతుడి యొక్క ఆ నైవేద్య ప్రసాదాలు అవన్నీ కూడా స్వీకరించి వారి కృపకి పాత్రులు కాగలరు అని కోరుకుంటున్నామండి. హరే కృష్ణ.
Krishna, to the wonderful devotees of Bodhan. There's an amazing cooperation with the Bodhan devotees today. We had an amazing Sri Krishna Janmashtami festival celebrations. We don't have a temple here, but in spite of not having a temple, it's a rented premises. We had an amazing cooperation from all the devotees of Bodhan, from different, different organizations. Even it was, chief guest was his municipal chairman Sharath Reddy Garu and family. So very happy for this wonderful occasion. It's one of the grandest Janmashtami celebrations at Bodhan. It's all because of this wonderful cooperation and the wonderful devotees, citizens of Bodhan. Thank you to all of you. Hare Krishna.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.